అక్కడి పశువులు పోటీకొచ్చాయంటే విజయం వరించినట్టే. అందమైన జాతి సంపద నడిచి వెళ్తుంటే అంతా వాటి వైపు కల్లార్పకుండా చూడాల్సిందే. పుంగనూరు జాతి కావాలన్నా, రాజసం ఉట్టిపడే ఒంగోలు గిత్తను కొనాలన్నా, ముర్రా గేదెల గురించి ఆలోచించినా, ఇంట ఉంటేనే అదృష్టమని భావించే గోమాలక్ష్మిపై మనసు పడినా ముందుగా గుర్తొచ్చే ఊరు గుమ్మిలేరు. రైతులు, ఔత్సాహికులే కాదు, పశుసంవర్ధక శాఖ కూడా మేలుజాతి పశువుల అభివృద్ధి కోసం అక్కడి పశువులకే ప్రాధాన్యతనిస్తుంది. అంతేకాదు పొరుగు రాష్ట్రాల వారికి పరిచితమైంది ఆ గ్రామం. మేలుజాతి పశు సంపదకి చిరునామాగా మారిన ఆ గ్రామంలోని పశు సంపదను మనము చూసి అక్కడి రైతులతో ముచ్చటించి వద్దామా?
రాసి వాసి ఉన్న పశుసంపద ఇంటింటా కనిపించే గుమ్మిలేరు తూర్పుగోదావరి జిల్లా ఆలమూరు మండలంలో ఉంది. ఇక్కడి రైతులకు తరతరాల సంపదగా వస్తుంది పశుగణం. రాజసం ఉట్టిపడే ఒంగోలు జాతి వారసత్వ సంపదగా వస్తోంది. నాలుగు ఐదు దశాబ్దాల కింద నల్ల పశువులు పెద్ద రాశిగలవి కాకపోయినా ముర్రాతో సంకరపరిచి హర్యానాకు దీటైన గేదెజాతిని వృద్ధిచేశారు. పుంగనూరు గురించి తెలుసుకున్నాక వాటిని ఆదరించటం ప్రారంభించారు. ఇక లక్ష్మీప్రదమైన కపిల ఆవులను పూజ్యనీయంగా భావించి పెంపకం సాగిస్తున్నారు. మూగజీవాల పట్ల వీరు కనబరిచే ప్రేమాభిమానాలు చూస్తే పశుగణాలకు వీరిచ్చే విలువ ఇట్టే అర్థమవుతుంది. దానాలు స్వయంగా రైతులే కలిపి ప్రేమగా వాటికందిస్తారు. గడ్డి పెట్టినా అభిమానం కురిపిస్తూ అందిస్తారు. ఏ పశువును చూసినా పుష్టిగానే కనిపిస్తుంది. పాలపోటీకైనా అందాల పోటీకైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేం సిద్ధమన్నట్టుగా ఉంటాయి ఆ గ్రామంలోని పశుగణాలు. జాతి వృద్ధి కోసం వృషభరాజాలను తీసుకెళ్తున్నారు పశుసంవర్ధక శాఖవారు. పశుపోషణలో మమేకమైన ఇక్కడి రైతులనెవర్ని కదిలించినా అంతులేని ఆనందాన్ని వ్యక్తం చేస్తారు.
ఈ మా గుమ్మిలేరు అంటేనే ముర్రా జాతి గేదెలకి ప్రసిద్ధి బాగాను. ముర్రా, ఒంగోలు, కపిలు, పుంగనూరు ఈ మూడు ఉన్నాయండి. రాష్ట్రంలోనే ఇలాంటి ఆటలు పోషించి ఇంకా ఎక్కడా లేదండి. ఇక్కడ అందరూ కూడా డాక్టర్లు, మామూలు ట్రైనింగ్ డాక్టర్లు కూడా వచ్చి ఇక్కడ మాకు ఇక్కడ చూస్తుంటారు విజిట్. పాల పోటీల్లోనే రాష్ట్ర స్థాయి, మామూలు జాతీయ స్థాయి ప్రైజులు వచ్చినాయండి. మాకు ఇక్కడ ఈ ముర్రా జాతి గేదెలు పెయ్యలన్నా దానికంటే పోతులు కూడా మాకు బాగా డిమాండ్ ఉందండి. ఇక్కడ మా గుజరాత్, తమిళనాడు, కేరళ మొత్తం అన్ని చోట్లకి మా మా వచ్చి పట్టుకెళ్తున్నారండి. గుజరాత్ సబర్మతి ఆశ్రమం వాళ్ళు ముప్పై వేలు కొన్నారండి ఈ మకాంలోనే. ఈ పోద్దోళ్ళ గురించి నమోదు చేసుకున్నాక మెయిన్ డాక్టర్లు వస్తారండి. డాక్టర్లు వచ్చి మేలుజాతి దూడని గుర్తించాకనే అప్పుడు ట్యాగ్ వేస్తారండి. ట్యాగ్ వేసాక ఎంతైనా వాళ్ళు కొనుక్కొని పట్టుకెళ్ళి రోజులు ఉన్నాయండి. నా దొడ్లోనే ఇప్పుడు హైయెస్ట్ గేదె నాలుగు లక్షలు ఉందండి. ఇంకా పాతిక లక్షలు అలాగే ఎట్టి కొన్నారండి. ఇక్కడ హర్యానా తీసుకొచ్చారు. ఇక్కడికి ఇరవై ఐదు లక్షలు హైయెస్ట్ గేదె కూడా పేపర్లో కూడా వచ్చిందండి.
వేసవితాపం పాడికి శాపం. దాన్ని తప్పించేందుకే పంటకు నీరు లేకున్నా పాడి పశువుల కోసం ఇదిగో ఇలా తొట్టెలు కట్టి మరీ జలకాలాటకు అవకాశం కల్పిస్తున్నారు. పక్కాగా కట్టిన షెడ్లలో సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు. పాడిమీద వచ్చే ఆదాయం దానాలకే చాలకున్నా జాతి వృద్ధి కోసం పోషించే కోడెలు రైతులకు ఆదాయాన్ని తెచ్చిపెడుతున్నాయి.
మాకు పూర్వం నుంచి కూడా ఈ పశువులు అంటే చాలా మక్కువ ఎక్కువ నాకు. ఈ పుంగనూరు, కపిలి, ఒంగోలు, ముర్రా జాతి గేదెలు హర్యానా నుంచి కూడా తెచ్చండి. ఈ పుంగనూరు అనే రాష్ట్రంలోనే నలభై వరకు ఉన్నాయండి. వీళ్ళు డెవలప్ చేద్దామని వీళ్ళు రెండు తెచ్చాను. ఇప్పటికి పది ఛార్జీలు చేసామండి వీటిని. ఈ జాతి కాకుండా ఒంగోలు, కపిల, పుంగనూరు ఈ జాతులన్నీ కూడా మా గుమ్మిలేరులో బాగా డెవలప్ చేసి మా రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలవాలని మేము ఇది చేస్తామండి. ఈ సమ్మర్ యాసంలో కింద వాటర్తో స్నానం చేస్తున్నా కంటే కింద మ్యాట్లు కూడా వేసండి. వాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా రోజుకి ఐదు సార్లు స్నానం చేస్తామండి. వీటిని చంటి పిల్లలా కాపాడుకుంటూ వీటి దగ్గరే మేమే దానాలు పెట్టుకుంటూ మేమే పాలు తీసుకుంటూ పొద్దున్న సన్నలా వీటితోనే ఉంటామండి మేము.
ముర్రాజాతి గేదెలు లక్షలు పలుకుతాయంటే వినటానికి ఆశ్చర్యమనిపించినా వాటి పోషణ, శరీర దారుఢ్యం, పాల దిగుబడి చూశాక నిజమే అనిపించక మానదు. దేశవ్యాప్తంగా ఉన్న పాడి రైతుల్ని, శాస్త్రవేత్తల్ని, పశుప్రేమికుల్ని ఆకర్షిస్తుంది గుమ్మిలేరు.
నేను జిల్లా పశుపోషణ సంఘం మాజీ డైరెక్టర్ని. కానీ మా ఊరు పశువుల వల్ల యాభై అరవై ఏళ్ళ నుంచి కూడా పేరు ప్రసిద్ధి. మా పెద్దలు కూడా పశువులు బాగా మేపి మా ఊరికి మంచి పేరు తీసుకొచ్చారు. పాల్లో కూడా మాయే గవర్నమెంట్ కేంద్రానికి ఎక్కువ వెళ్ళి మా ఊరి నుంచి. కానీ ఈ జాతి పుంగనూరు జాతి అన్నది ఎక్కడా లేదు. మా ఊళ్ళోనే బాగా డెవలప్ చేసి మంచి పేరు తీసుకొచ్చారు. మాది state wide book book of the రికార్డులో కూడా వచ్చింది పుంగనూరు.
పశుపోషణ భారంగా మారిన ప్రస్తుత తరుణంలో పశువుల పెంపకానికి రైతులు అంతగా ఆసక్తి చూపని సంగతి తెలిసిందే. ఇటువంటి పరిస్థితుల్లోనూ ఖరీదైన మేలుజాతి పశువులను పెంచి పోషిస్తూ పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తున్నారు గుమ్మిలేరు రైతులు. పశుపోషణ వల్ల లాభాలు లేకపోయినా పలు పోటీలలో తమ పశువులు గెలుపొందడం వీరికొక గర్వకారణం.